హాయ్ ఫ్రెండ్స్, నేను మీ షబ్బీర్ సార్. ఈ వీడియోలో మన ఆంధ్రప్రదేశ్లో అనిమల్ హస్బెండరీ అసిస్టెంట్ ఉద్యోగాలు, I mean veterinary assistant ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో ఆ ఉద్యోగాలకు సంబంధించి ప్రధానంగా మనం అఫీషియల్ వెబ్సైట్లో అయితే ఉన్నాము. పశుసంవర్ధక సహాయక ఉద్యోగాలు, ఓకేనా. ఈ నోటిఫికేషన్ ఖచ్చితంగా రిలీజ్ చేయాలి, 2025 ద్వారా భర్తీ చేయాలి పోస్టులను. ఈ యొక్క రోస్టరు అదేవిధంగా ఏదైతే మెర్జ్ చేశారో ఆ పోస్టులన్నింటినీ కూడా రద్దు చేసేసి ఖాళీలన్నీ భర్తీ చేయండి అని చెప్పి ఖచ్చితంగా మేము డిమాండ్ అయితే చేస్తున్నామండి ప్రధానంగా. కాబట్టి ఎవరెవరైతే డిమాండ్ చేస్తున్నారో వారు కూడా వీడియోని ఒక చిన్న లైక్ చేయండి, ముందు వరకు షేర్ చేయండి, గవర్నమెంట్ వరకు చేరే విధంగా. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పశుసంవర్ధక శాఖ ఖచ్చితంగా పోస్టులు రిలీజ్ చేయాలి. మా నిరుద్యోగుల యొక్క ఆవేదన అర్థం చేసుకుని ఖచ్చితంగా అనేటటువంటి విషయాన్ని ప్రధానంగా మేము తెలియజేసుకుంటున్నాము, ఓకేనా. ఏ విధంగా అయితే మీరు డిఎస్సి అని చెప్పి అభ్యర్థులకు తెలియజేసి ఏ విధంగా ఉద్యోగాల్లో ఏ విధంగా అయితే మీరు రాజకీయంలోకి వచ్చారో, అంటే ఏ విధంగా అయితే గెలిచారో, అభ్యర్థులు గెలిపించుకున్నారో, డిఎస్సి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తాము. ఖచ్చితంగా మీరు మాకు కూడా అదే రకమైనటువంటి హామీ ఇవ్వండి ఖచ్చితంగా. అంటే మా యొక్క పోస్టులు ఏవైతే ఉన్నాయో అవి రిలీజ్ చేసి నోటిఫికేషన్ ఇచ్చి మమ్మల్ని కూడా ఆదుకోండి. ఖచ్చితంగా మేము మిమ్మల్ని కూడా నెక్స్ట్ మళ్ళీ ఎలక్షన్లో కాపాడుకుంటాము అనేటటువంటి విషయాన్ని ప్రధానంగా తెలియజేసుకోవడం జరుగుతుందండి. ఒకవేళ మీరు కూడా మమ్మల్ని కూడా మాకు ఈ యొక్క నోటిఫికేషన్ రిలీజ్ చేయకపోతే ఖచ్చితంగా నెక్స్ట్ ఏదైతే ఎలక్షన్ నోటిఫికేషన్ వస్తుందో అందులో సరైనటువంటి జవాబు అనేటటువంటి మేము కూడా చెప్పేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి నిరుద్యోగులు ఈ వెటనరీ ఫీల్డ్లో కూడా చాలామంది ఉన్నారండి, లక్షల మంది ఉన్నారు. కాబట్టి వారిని కూడా వారి యొక్క మనోభావాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా నోటిఫికేషన్ రిలీజ్ చేయాలి. ఏ విధంగా అయితే మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడ బర్డ్ ఫ్లూ లేదు, పశుసంవర్ధక శాఖ ఏ విధంగా అయితే సూచనలు జారీ చేస్తున్నారో అదేవిధంగా మా యొక్క నిరుద్యోగులకు కూడా పోస్టులు అనేటువంటి భర్తీ చేయండి సార్. రాష్ట్రంలో ఎక్కడా బర్డ్ ఫ్లూ లేదని పశుసంవర్ధక శాఖ డైరెక్టర్ టి దామోదర నాయుడు గారు తెలిపారు కదా. ఇదే విధంగా భోపాల్లో జాతీయ అత్యున్నత భద్రతా జంతు వ్యాధుల సంస్థ నిర్ధారించిందని చెప్పి చెప్పారు. ఈ ఏడాది ప్రారంభంలో పెద్ద ఎత్తున కోళ్లు మరణం అనేటటువంటి సంభవించగా శాంపిల్స్ భోపాల్ పంపించి టెస్ట్ చేయించినట్లు వివరించారు. పల్నాడులో బర్డ్ ఫ్లూతో చిన్నారి మృతి చెందిన ప్రాంతంలో 70 మంది శాంపిల్స్ పరీక్షించగా నెగిటివ్ వచ్చిందన్నారు. మంచిది. అయితే ఈ యొక్క ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో ఆ నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించండి. ఖచ్చితంగా వారికి అనేక రకాలైనటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయి. కాబట్టి అవన్నీ దృష్టిలో ఉంచుకొని మీరు ఖచ్చితంగా నోటిఫికేషన్ రిలీజ్ చేయండి. మీరు ఒక్కసారి కుర్చీ ఎక్కి కూర్చున్న తర్వాత ఇక ఇవన్నీ పట్టించుకోకుండా ఉన్నట్లయితే నెక్స్ట్ ఆ కుర్చీ నుంచి మిమ్మల్ని దించేసి మరొక్కరిని అయితే కూర్చోబెట్టేటటువంటి సత్తా నిరుద్యోగులకు ఉంది సార్. కాబట్టి దయచేసి నిరుద్యోగులను ఆదుకోండి. ఖచ్చితంగా వారు మిమ్మల్ని ఎలక్షన్లో ఆదుకుంటారు, ఓకేనా. కాబట్టి నోటిఫికేషన్ రిలీజ్ చేయండి సార్.
ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్తో మరొక్కసారి రిక్వెస్ట్గా వినతిపూర్వకంగా అడిగేటటువంటి విషయము, మీరు ఆ యొక్క పదవుల్లో ఉండేది ఎందుకండి? ఒక్కసారి ఆలోచించండి సార్. ప్రజలకు మేలు చేయాలి, నిరుద్యోగులకు ఆదుకోవాలి, జాబ్ నోటిఫికేషన్స్ ఇచ్చి ప్రజల యొక్క ప్రజా ఆరోగ్యాలు అనేటటువంటివి ప్రధానంగా మీ దృష్టిలో ఉంచుకొని పనిచేస్తూ, అదేవిధంగా ఎవరైతే పేదలు ఉంటారో వారికి అందాల్సినటువంటి పథకాలు అందిస్తూ మన ఆంధ్ర రాష్ట్రాన్ని ఏ విధంగా డెవలప్మెంట్ చేసుకుంటూ పోవాలి, అదేవిధంగా నిరుద్యోగ యువతకు ఎంప్లాయ్మెంట్ కల్పిస్తూ నోటిఫికేషన్ రిలీజ్ చేస్తూ జాబ్స్కి సంబంధించి ఇవన్నీ చేస్తున్నట్లయితేనే గవర్నమెంట్ ఉన్నట్లు. ఇవన్నీ లేకుండా కేవలం ఏదో ఒకటి మాత్రమే జరుగుతూ ఉన్నట్లయితే గవర్నమెంట్ ఉన్నా లేకున్నా రెండు సమానమే అనేటటువంటి విషయాన్ని ప్రధానంగా నిరుద్యోగ యువత గమనిస్తున్నారు. కాబట్టి మన హానరబుల్ చీఫ్ మినిస్టర్ గారితో, అదేవిధంగా మన హానరబుల్ మినిస్టర్ అయినటువంటి కింజరాపు అచ్చెన్నాయుడు గారితో నా రిక్వెస్ట్ వచ్చేసి, త్వరగా మీరు చొరవ చూపి ఆంధ్రప్రదేశ్లో ఉన్న పశుసంవర్ధక సహాయ ఉద్యోగాలు కానీ లేదా ఇతరత్రా ఖాళీలు ఏవైతే ఉన్నాయో డిపార్ట్మెంట్లో అవన్నీ నోటిఫికేషన్ రిలీజ్ చేయండి. కేవలం ఇవే కాకుండా ఇతరత్ర జాబ్స్ ఏవైతే ఉంటాయో అవి కూడా నోటిఫికేషన్ రూపంలో రిలీజ్ చేయాల్సిందిగా ప్రధానంగా మిమ్మల్ని అడగడం జరుగుతుంది సార్. ఓకే, ఈ రకమైనటువంటి నా యొక్క అభిప్రాయంతో ఎవరెవరైతే ఏకీభవిస్తారో వీడియోని ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ముందు వరకు షేర్ చేయండి, మీ విలువైన అభిప్రాయాన్ని కూడా తెలియజేయండి. ఇది కేవలం నాకు వ్యూస్ కోసం మరో ఇంకో దానికోసమో కాదు, కేవలం నిరుద్యోగ అభ్యర్థుల యొక్క ఆవేదనను నేను ఒక్కసారి ఆలోచించి ఈ విధంగా చేయడం జరుగుతుంది అంతే. మరే యొక్క ఉద్దేశం అయితే నా దగ్గర లేదు, నాకు అవసరమే లేదు. ఓకేనా? Thank you అండి.